మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా.
మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సారులు కూడా చేస్తారు, మా సారులు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
30 మున్సిపల్ ఫోన్ అయినా అడిగి ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
ఏమి ఏంటికి వస్తావు నువ్వు? ఏంటికి వస్తావు? ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? ఏం చూసావు? ఏం చూసావు? ఏం చూసావు? ఏం చూసావు? ఏమనుకుంటున్నావు?
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి ఎందుకు మేము ఈడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ 100 వచ్చినాము.
ఇప్పుడు వచ్చిందేమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయను ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం
అవన్నీ వద్దు సార్.
నువ్వు
నాయన,
పిల్లలు పెట్టుకొని మందు అమ్మించావు.
అవునవును, నేను మంద అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును
నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
అవునవును, నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు వదిలేసిన కొడుకు, నువ్వు వదిలేయమని చెప్పినోడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినాడు, నువ్వు వదిలేయమని చెప్పింది. నేను వదిలేకపోతే నువ్వు మా సీఐ ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
అవునా సార్, స్థలం గురించి కదా మాట్లాడుతున్నాను సార్.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన ఏడ పలమనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడ సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడు. నువ్వు దేని గురించి ఏంది పోలీస్ ఏమి అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
సార్, ఇప్పుడు ఏం మాట్లాడారు? ఏం లేదు,
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు.
ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది?